హాయ్ అండి, ఇప్పుడు మనము సింపుల్గా రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఒక గ్లాస్ పేని రవ్వకు ఒక గ్లాస్ చక్కెర, చక్కెరను ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాస్ పాలు వేడి చేసుకోవాలి. ఒక బాండీలో నెయ్యి వేసుకొని వేడి చేసుకొని మన దగ్గరున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి. వేగిన తర్వాత ఒక గ్లాస్ పేని రవ్వను బాగా కలర్ వచ్చేటట్టు వేపి మనం మిక్సీ పట్టుకున్న చక్కెరను బాగా కలిపి తర్వాత మనము వేడి చేసుకున్న పాలను కొద్ది కొద్దిగా ఈ రవ్వలో వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా ఈ విధంగా మనము లడ్డూలు చుడితే అతుక్కునేలాగా కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న రవ్వను ఇలాగా కొద్దిసేపు ఉంచాలి. కొద్దిసేపటి తర్వాత మన చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఒకవేళ చుట్టేటప్పుడు మీకు లడ్డూలు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి వేడి పాలు కలుపుకుంటూ లడ్డూలు కట్టుకోవాలి. చూసేశారు కదా రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో.